ఆర్జీ వన్ జిఎం కార్యాలయం ఆవరణలో శనివారం మాజీ స్పీకర్ స్వర్గీయ దుద్దిల్ల శ్రీపాదరావు ఎనభై ఏడవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్జీ వన్ జీఎం చింతల శ్రీనివాస్ పాల్గొని అధికారులు, ఉద్యోగులతో కలిసి దుద్దిల్ల శ్రీపాదరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ పంతొమ్మిది వందల ముప్పై ఐదు మార్చి రెండవ తేదీన ధన్వాడ గ్రామంలో జన్మించిన దుద్దిల్ల శ్రీపాదరావు సర్పంచ్ స్థాయి నుండి ఎమ్మెల్యేగా మంథని నియోజకవర్గం నుండి శాసనసభకు ఎన్నికై ఎనలేని సేవ చేశారని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్గా సమర్థవంతంగా పనిచేశారని, వారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని రాష్ట్ర అభివృద్ధికి తద్వారా సింగరేణి అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జీఎం అన్నారు.
అనుకోండి, నిజామాబాద్ జిల్లా, కరీంనగర్ జిల్లా, ఈ జిల్లాలు చూస్తే ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కొంత అభివృద్ధి అనేది కొంత తక్కువగా ఉండేది. అలాంటి పరిస్థితుల్లో మంథని ప్రజలకి అభివృద్ధి ఫలాలను అందించిన ఏకైక వ్యక్తి శ్రీపాదరావు గారు. మన చుట్టుపక్కల ప్రజల అభివృద్ధికి అభి అభి అభ్యున్నతికి పాటుపడ్డ వ్యక్తి. సమైక్యాంధ్ర రోజులలో మంథని చుట్టుపక్కల గ్రామాల ప్రజల అవసరాలు తీర్చడంలో పాటుపడ్డ వ్యక్తి నిజంగా మన నుంచి వీడి వెళ్ళారు. కాంప్లెక్స్లో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా వారు ప్రజలకు చేసిన సేవలను మనం గుర్తు చేసుకుంటూ వారి ఆశయానికి అనుగుణంగా పనిచేస్తూ మన సంస్థ ఇతోధిక అభివృద్ధికి అందరూ పాటుపడాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ.
ఈ కార్యక్రమంలో personnel A G M C H Lakshminarayana, C M O A I ప్రతినిధి Shravan Kumar, area engineer Rammurthy, environment అధికారి Anjaneya Prasad, personnel manager Kiran Babu, senior పీఓలు బంగారు సారంగపాణి, సీనియర్ సెక్యూరిటీ అధికారి వీరారెడ్డి మరియు జీఎం ఆఫీసు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్ లో షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు.
Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero.